వినాయక నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు గణపతి వేదాలను రక్షించిన కథ. పూజా విధానం: చివరి రోజు గణపతిని విశేషంగా అలంకరించాలి. పసుపు కుంకుమలతో అలంకరించాలి. నైవేద్యంగా పెద్ద బెల్లం ఉండలు, లడ్డూలు, పాయసం, పులిహోర వంటివి సమర్పించాలి. ఓం గణేశాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ రోజున విద్య, జ్ఞానం, వేదాభ్యాసం కోసం ప్రత్యేకంగా పూజిస్తారు. గణపతి వేదాలను రక్షించిన కథ. ఒకసారి లోకానికి మహా కష్టం వచ్చింది. అసురుడు సోమలాసురుడు వేదాలను అపహరించి సముద్రంలో దాచేశాడు. వేదాలు లేకుండా యజ్ఞాలు జరగలేదు, పూజలు ఆగిపోయాయి, ధర్మం క్షీణించింది. అప్పుడు ఋషులు దేవతలు కలిసి వినాయకుణ్ణి ప్రార్థించారు. ఓ గణపతి, నీవు విద్యల అధిపతి, వేదాల రక్షకుడివి, వేదాలను తిరిగి తేయగలిగేది నీవే అని వేడుకున్నారు. గణపతి ఎలకపై ఎక్కి సముద్రంపై బయలుదేరాడు. అక్కడ సోమలాసురుని ఓడించి అతని నుండి వేదాలను కాపాడాడు. వేదమాతల ఆనందంతో గణపతికి నమస్కరించి తిరిగి ఋషుల వద్దకు చేరాయి. తర్వాత వేదాల ప్రావీణ్యాన్ని కాపాడడానికి గణపతి మహర్షి వ్యాసుడికి సహాయం చేశాడు. మహాభారతాన్ని రచించేటప్పుడు వ్యాసుడు ఇలా అన్నాడు: ఓ వినాయక, నా కథనాన్ని వ్రాయాలి, కానీ నువ్వు ఆగకుండా వ్రాయాలి. దానికి గణపతి సరే, కానీ నువ్వు చెప్పే మాటలు లోతైన అర్థంతో ఉండాలి, నేను ఆగకుండా వ్రాస్తాను అన్నాడు. అలా గణపతి మహాభారతాన్ని వ్రాసి వేద జ్ఞానాన్ని శాశ్వతంగా భూమిపై నిలిపాడు. మహాభారతాన్ని రాసేటప్పుడు గణపతికి రాసే కలం విరిగింది. ఆగకుండా రాయాలి కాబట్టి అప్పుడు తన దంతాన్ని విరిచి కలంగా వాడి మహాభారతాన్ని రచించాడు. అందుకే అతను ఏకదంతుడు అని పిలువబడ్డాడు. ఫలప్రాప్తి: ఈ కథ వినడం వలన విద్యలో ప్రావీణ్యం కలుగుతుంది. వేద అధ్యయనం, గ్రహణ శక్తి పెరుగుతుంది. పిల్లలు చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబంలో జ్ఞానం, శాంతి నిలుస్తాయి. Please like, share, subscribe.